రాజన్న సిర్సిల్లా జిల్లా బీజేపీ అధ్యక్షుడు రెడ్డబోయిన గోపి ఆధ్వర్యంలో ఆదివారం వేములవాడ రాజన్న ఆలయం ముందు బీజేపీ నాయకులు, కార్యకర్తలు కలిసి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని తెలిపి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేములవాడ రాజన్న ఆలయంలో భక్తులకు దర్శనాన్ని నిలిపివేయవద్దని, లేకపోతే పెద్ద ఎత్తున బీజేపీ ఆధ్వర్యంలో కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ ధర్నా నేపథ్యంలో ఘటనా స్థలానికి ఈవో రమాదేవితో పాటు Vemulawada A S P Seshadri Reddy, town C I Veeraprasad చేరుకొని వారితో మాట్లాడారు.
వేములవాడ దేవస్థానం యొక్క ఈవో గారి ఆఫీస్ నుండి ఇది ఒక సర్క్యులర్ వెలువడింది. దీనికి గాను ఈరోజు భారతీయ జనతా పార్టీ యొక్క విధానం ప్రకారం వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంకి రావడం జరిగింది. వెలువడిన ఈ సంచికలో ఏమనుందంటే పదకొండవ తారీఖు నుండి ఆ తదుపరి నుండి కోడెమొక్కులు కానీ, అన్న పూజలు కానీ, ఆకు పూజలు కానీ చేసుకునే భక్తులందరూ భీమన్న ఆలయంలో చేయమని చెప్పి చేసుకోవాలని ఒక సర్క్యులర్ విడుదల. మరి దానికి వ్యతిరేకంగా ఈ రోజు మేము భారతీయ జనతా పార్టీ నుండి ఇక్కడికి రావడం జరిగింది. వేములవాడ ఆలయానికి మా యొక్క నిరసన తెలియడం జరిగింది. ఏదైతే అభివృద్ధిలో భాగంగా పునర్నిర్మాణంలో భాగంగా దర్శనం బంద్ చేస్తాము, భక్తులను రానివ్వకుండా ఏకాంత సేవలు చేస్తామని చెప్పారో దానికి భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం అని చెప్పి ఈరోజు తెలియజెప్పడం జరిగింది. పలు సందర్భాల్లో పాత్రికేయ మిత్రుల సమావేశాల్లో ఎన్నిసార్లు చెప్పినా కానీ ఈ ఈవో గారి పద్ధతి మారతలేదు. ఈ రోజు మేము ఇక్కడ కూర్చొని ధర్నా చేసిన ప్రక్రమంలో ఈవో గారిని రమ్మన్నప్పుడు ఈవో గారు వచ్చి మేము ఏ దర్శనాలు బంద్ చేస్తలేమని లోపలికి పోయి తీసుకుపోయి మాకు చూపించడం జరిగింది. ఈ రోజుకు మాత్రం ప్రతి పూజ ఇక్కడనే జరుగుతుంది, ఎల్ల వేళలో ఈ విధంగానే జరగాల అని చెప్పి ఈవో గారిని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేయడం జరిగింది. ఏ రోజైతే భక్తుల దర్శనాలు బంద్ అవుతాయో ఆ రోజు గౌరవ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి ఆదేశానుసారం వారు చెప్పిన విధానం ప్రకారం మేము భక్తులకు దర్శనాలు బంద్ చేసే నాడు మా అందరు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు, హిందూ బంధువులు అందరితో వచ్చి ఈ దర్వాజలను బద్దలు కొట్టి వారికి దర్శనానికి రాజన్నను అందుబాటులో ఉంచుతామని చెప్పి పాత్రికేయ మిత్రుల సమక్షంలో తెలియజేస్తున్నాం. ఈ రోజు చూపెట్టిన విధంగా ఎల్లవేళలా దర్శనం జరగాలి. అభివృద్ధికి భారతీయ జనతా పార్టీ అడ్డంకి కాదు. మీరు అభివృద్ధి చేయదలుచుకుంటే ఎంతో కొంత సమయాన్ని అభివృద్ధికి కేటాయించండి. దర్శనాలు మాత్రం రాజన్నకు బంద్ చేయొద్దు. కోడె మొక్కులు రాజన్నకే జరగాల, ఆకుపూజలు రాజన్నకే జరగాల, అన్నదానాలు రాజన్నకే జరగాల. వారి తర్వాత భక్తులందరూ పోయి భీమన్న గారిని కూడా దర్శనం చేసుకుంటారు. కనుక ఈ విధానంలో ఏ మార్పు చేసినా ఇక్కడున్న ఆలయ ఈవో గారు కానీ ఇక్కడున్న శాసనసభ్యులు కానీ గమనించాల్సిన అవసరం ఉన్నది. భారతీయ జనతా పార్టీ ఇక్కడ ఉన్న హిందూ మనోభావాలను దెబ్బతీసినట్టయితే గౌరవ పార్లమెంటు సభ్యుల గారి నేతృత్వంలో ఈ ప్రాంతాన్ని అగ్నిగుండంగా మార్చి భక్తులకు రాజన్నను అందుబాటులో ఉంచుతామని చెప్పి పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.
రాజన్న కోడ మొక్కులు రాజన్నకే, రాజన్న కోడ మొక్కులు రాజన్నకే. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై జై మాతా.
ప్రభుత్వం అన్ని వైఖరి, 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 ప్రభుత్వం అన్ని వైఖరి. రక్షిద్దాం, రక్షిద్దాం, రక్షిద్దాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, బోలో భారత్ మాతా కీ, బోలో భారత్.
సాగర్ భాయ్.